Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరి పులుపు ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ అయితే చాలా బాగా నచ్చుతుందండి, గోంగూర కర్రీ. సో మరి సింపుల్ అండ్ టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ కర్రీ కోసం అయితే గోంగూర తీసుకుని మంచిగా శుభ్రంగా కడిగి ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. 2 కట్టల గోంగూర తీసుకున్నా నేను. దాంట్లోకి ఒక పెద్ద ఆనియన్ ముక్కలుగా కట్ చేసిన, అలాగే 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నా, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, సాల్ట్ కూడా వేసుకుని ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఇదైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఇదైతే దగ్గరకు అయ్యే వరకు కూడా మంచిగా కుక్ చేసుకోవాలి. దగ్గరగా ఒక 10 మినిట్స్లో అయితే మనకి ఇది కుక్ అయిపోతుంది. గోంగూర టమాటా ఉడికే లోపల అయితే మనం వేరే దాంట్లో ఒక పొడి అయితే రెడీ చేసుకోవాలి. పక్కన వేరే బాండి పెట్టుకుని దాంట్లో కొద్దిగా శనగపప్పు, 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి అవి దోరగా వేయించుకోవాలి. అలాగే దాంట్లో 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసి ఇవి కూడా మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా 1 టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఎండుమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. అలాగే టమాటా గోంగూర కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు కూడా ఇది కూడా స్టవ్ ఆపేసుకొని చల్లగా ఉండనివ్వాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఈ పప్పులు అయితే మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరలో నుంచి వాటర్ అయితే సెపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటే అది సరిగా రుబ్బడానికి రాదు కాబట్టి వాటర్ అయితే సెపరేట్ చేసుకుని దీనిని పప్పు గుత్తితో టమాటాలన్నీ కూడా మంచిగా మెత్తగా అయ్యేటట్టు ఒకసారి పప్పు రుబ్బుకున్నట్టయితే దీన్ని రుబ్బేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేనైతే అవి వేయడం మర్చిపోయాను, మీరైతే యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో పచ్చిమిరపకాయలు టమాటాలు నలిగిపోయినాయి కదా మంచిగా. ఇప్పుడు తీసి పెట్టుకున్న వాటర్ కూడా వేసేసుకొని ఈ పొడి కూడా వేసేసుకోవాలి. ఈ పొడి కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ రుబ్బేసుకొని ఇంకా దీనికి మంచి తాలింపు అయితే వేసేసుకుంటే గోంగూర కర్రీ మనకు రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా రుబ్బేసుకోవాలన్నమాట మొత్తం.
ఇది రుబ్బు పెట్టుకున్న తర్వాత మనం ఇంకా పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు కూడా వేసి వీటైతే మంచిగా ఫ్రై అవనివ్వాలి. చక్కగా వెల్లుల్లిపాయలు నూనెలో మంచిగా వేగిన తర్వాత మనం పోపు అనేది కర్రీలో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీని వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని పోపు అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ పోపునైతే కర్రీలో వేసేసుకుంటే గోంగూర టమాటా కర్రీ అయితే పుల్ల పుల్లగా కారం కారంగా మనకు రెడీ అయిపోయింది. సో దీంట్లో పోపు వేసుకున్న తర్వాత ఒకసారి కర్రీ అంతా కూడా మంచిగా కలిపేసుకుంటే పోపు అనేది కర్రీ అంతటికి పట్టేస్తుంది. సో ఇదైతే ఈ పొడి ఒకటి వేసాం కదా, దాని వలన కర్రీ ఇంకా కమ్మగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకి గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా. ఇది ఈరోజు చేసుకుంటాం కదా, నెక్స్ట్ డేకి ఇంకా టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. Please support me. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.